ఈరోజు చాలా సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం. దానిలో భాగంగా ఈరోజు మడకశిర నియోజకవర్గంలో నా డిపార్ట్మెంట్ అలాగే నా శాఖాపరమైన క్రీడలకు సంబంధించి గత ప్రభుత్వాల్లో చేయలేని పనిని చూ చేసి చూపించి ఈరోజు ఇండోర్ స్టేడియం ఇక్కడ ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. అలాగే ఆర్టీసీకి సంబంధించి కొత్త ఆర్టీసీ బస్సులు, అలాగే డిపోను కూడా ప్రక్షాళన చేసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్టీసీని మరి మరొక్కసారి గాడిలో పెట్టే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. దానిలో భాగంగానే ఈ పర్యటనలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభించడానికి ఇక్కడ రావడం జరిగింది. సోదరులారా, అందరూ మీరు ఒకటి గమనించాలా, గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో ఎక్కడా ఏ విధమైన అభివృద్ధి జరగలేదు. కేవలం సంక్షేమం అని చెప్పి సంక్షేమం కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఆ ముఖ్యమంత్రి ఉంటే, ఈరోజు గడిచిన పది నెలల్లోనే రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి పునర్జీవం పోసి అన్ని డిపార్ట్మెంట్లను మరి మరొక్కసారి గాడిపైకి తెచ్చిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. మీరందరూ గమనించాలా, ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఉద్యోగ అవకాశాలు కల్పించామని రెండున్నర లక్ష ఉద్యోగాలు గ్రామసీమల్లో ఏర్పాటు చేసి కేవలం ఐదు వేలు పదివేల రూపాయలు జీతాలు ఇచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీ ఏజెంట్లుగా ఊడిగం చేయించుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి అయితే, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదహారు వేల ఐదు వందల డిఎస్సి పోస్టును రేపు నెలలో ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి ఎగ్జామ్ పెట్టడం జరుగుతూ ఉంది. మనం చిత్తశుద్ధిగా ఒకటి ఆలోచిస్తే ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ పదహారు వేల ఐదు వందల పోస్టులు ఏమంటారు డివైడ్ చేసుకుంటే ఒక్కొక్క నియోజకవర్గానికి నూట యాభై నుంచి నూట అరవై పోస్టులు వస్తాయంటే ఎంత నిరుద్యోగుల పైన ఆయనకున్న ప్రేమ చిత్తశుద్ధి ఏదో ఒకసారి అర్థమవుతుంది. అలాగే మొన్న గత ప్రభుత్వంలో నిలిచిపోయిన పోలీసు ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా రిక్రూట్మెంట్ చిత్తశుద్ధిగా చేసి అక్కడ కూడా నియామకాలు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తారు, ఏదైనా చేస్తే చిత్తశుద్ధిగా చేయాలా, మనల్ని నమ్మిన ప్రజల కోసం నాలుగోసారి అవకాశం ఎక్కడ భారతదేశంలో ఏ రాష్ట్రానికి దక్కని గౌరవం ఈ పార్టీలలో కూటమి ప్రభుత్వానికి దక్కింది. ఎందుకంటే ఇన్ని ఓట్లు ఇన్ని సీట్లు ఇంకా రాబోయే కాలంలో వస్తాయో రావో కానీ మనం చూడలేము. ఎందుకంటే అంత మెజార్టీతో గెలిపిస్తే ఈరోజు ముఖ్యమంత్రి గారు రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు. మీరందరూ గమనిస్తున్నారు. రేపు రెండవ తారీఖున గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా మరొక్కసారి అమరావతికి వచ్చి ఎక్కడైతే అవహేళన చేశారో, అమరావతి లేదు భ్రమరావతి అని చెప్పిన నాయకులు ప్రతి ఒక్కరికి చెంపపెట్టుగా మరొక్కసారి సుమారు యాభై వేల కోట్ల రూపాయలతో అమరావతి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం. అలాగే పోలవరం విషయానికి వస్తే ఏబిసిడీలు రాని మంత్రులందరికీ ఆ రోజు ఇరిగేషన్ శాఖను కట్టబెట్టి ఐదు సంవత్సరాలు పోలవరాన్ని అబాసుపాలు చేసింది జగన్మోహన్ రెడ్డి అయితే, ఈరోజు కేంద్ర నిధులు తీసుకొని వచ్చి మరొకసారి అమరావతి అలాగే పోలవరాన్ని కూడా గాడిన పెట్టిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. ఎక్కడ చూసినా కూడా ఈరోజు ప్రజల్లో ఒక నమ్మకం కలిగింది, ముఖ్యంగా యువతలో ఒక భరోసా కలిగింది. అందరూ గమనిస్తున్నారు, వైజాగ్ చుట్టుపక్కల అనకాపల్లి జిల్లాలో అయితే భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు పరిశ్రమలు వస్తున్నాయి, ఎస్సీజెడ్లు వస్తున్నాయి. కడపలో కొప్పర్తి ఎస్సీజెడ్కు రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అలాగే కర్నూలు జిల్లాలో ఓర్వకల్లుకు రెండు వేల కోట్ల రూపాయలు కేంద్రం నిధులు తీసుకొని రావడం జరిగింది. చెప్పుకుంటూ పోతే కేవలం సంక్షేమం ఇస్తే ప్రజలు బాగుండరు. సంక్షేమం అభివృద్ధి రెండో ఒక జోడుగుర్రాలు లాంటివి, తప్పకుండా రెండు చేసి చూపిస్తామని చెప్పి ఈరోజు చేసి చూపిస్తున్న ప్రభుత్వం మాదని తెలియజేసుకుంటున్నాం. రాయలసీమ ప్రాంతంలో పుట్టాం, మీరంతా రాయలసీమ బిడ్డలు. ఒకసారి గమనించాల ఎంత కరువు కాటకాలతో ఉన్నాం రాయలసీమలో. గత ఐదు సంవత్సరాల్లో రాయలసీమ గురించి పట్టించుకునే నాదుడు లేడు. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నారు, గోదావరి నీళ్లతో రాయలసీమను తడుపుతానని చెప్పారు. తప్పకుండా గోదావరి నీళ్లు తీసుకొని వచ్చేదానికి ఈ రోజు ఒక పైలట్ ప్రాజెక్టు కింద సుమారు లక్ష కోట్ల రూపాయలు వ్యయమైనా కూడా బనకచర్లకు ఏదైతే గోదావరి నీళ్లు బనకచర్లకు తీసుకొని వచ్చేదానికి హంద్రీనీవా అయితేనేం, పెన్నా అయితేనేం, గాలేరు నగరి ఇలాంటి అన్ని కెనాలను అనుసంధానం చేసి రాయలసీమ ప్రజలకు ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారంటే ఒకసారి మనందరం గమనించాలి. ఇంకొకటి, ఈరోజు అనంతపురం గడ్డపైన ఉన్న ఉమ్మడి జిల్లాలో మనం చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తారు, ఆ రోజు నేను తీసుకున్న ఏదైతే నిర్ణయాలు ఈ రోజు అనంతపూర్ జిల్లాలో ఒక వరంగా మారాయి. ఆ రోజు ఆయన హార్టికల్చర్ విప్లవం తీసుకొని రావడంతో వెనుకబడిన అనంతపూర్ జిల్లా ఈ రోజు హార్టికల్చర్లో నెంబర్ వన్ స్థానానికి వచ్చింది. ఈ రోజు అనంతపూర్లో పండిస్తున్న హార్టికల్చర్ పంటలు ఏవైతే ఉన్నాయో అవి ఢిల్లీ వరకు కాదు ప్రపంచ దేశాలకు రైళ్లలో పోతున్నాయంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన ఆ రోజు తీసుకున్న నిర్ణయాలని గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం. ముఖ్యంగా ఇవన్నీ పక్కన పెడితే యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఉన్నారు, ఒక మహోన్నతమైన కార్యక్రమాన్ని చేపట్టారు. ఆ రోజు పంచాయతీరాజ్ మంత్రిగా రాష్ట్రంలో ప్రతి ఒక్క గ్రామ సీమలో సిమెంట్ రోడ్డు చూడాలనుకొని రోజుకు ఇన్ని కిలోమీటర్ల వర్క్ చేయాలని చెప్పి ఆ రోజు సిమెంట్ రోడ్డు నిర్మాణం చేస్తే, ఈ రోజు మరొక్కసారి మన బిడ్డల యొక్క భవిష్యత్తు కోసం హెచ్ఆర్డి మినిస్టర్గా రాజకీయాలకు అతీతంగా ఎక్కడ ముఖ్యమంత్రి బొమ్మ ఉండాలా, ఎక్కడ ముఖ్యమంత్రి నాయన బొమ్మ ఉండాలని ఎప్పుడు ఆశపడలేదు ఆయన. కేవలం ప్రజల కోసం, పేద పిల్లల కోసం పూర్తిగా ఆ డిపార్ట్మెంట్ను ప్రక్షాళన చేసి ఇక్కడ చదువుతున్న అరవై ఐదు లక్షల మంది పిల్లలు ఎవరైతే ఉన్నారో పేద పిల్లల కోసం ఆ డిపార్ట్మెంట్లోనే కొత్త రూపురేఖలు తీసుకొని వచ్చేదానికి ఆయన పనిచేస్తున్నారు. అలాగే మీరందరూ ప్రతి ఒక్క రోజు సోషల్ మీడియాలో అయితే పత్రికల్లో చూస్తున్నారు. ఈ రోజు ఏవే పెద్ద సంస్థలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి భయపడి రాష్ట్రం నుంచి వెళ్లిపోయాయో ఈ రోజు క్యూ కట్టడం జరిగింది. పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు, మల్టీనేషనల్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో మాల్స్ దగ్గర నుంచి ఇలా కార్పొరేట్ కంపెనీలన్నీ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయంటే ఒక ఫ్రెండ్లీ ప్రభుత్వం. ఈ రోజు రాష్ట్రంలో కేంద్రంలో కూటమికి సంబంధించిన పార్టీలు అధికారంలో ఉండడం వల్ల అభివృద్ధి అనేది చేసి చూపిస్తామని ప్రజలు నమ్మారు, పట్టం కట్టారు. కాబట్టి ఇవన్నీ చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. యువకుడు, ఉత్సాహవంతుడు, ఎప్పుడూ తన నియోజకవర్గం గురించి, అభివృద్ధి గురించి మా మంత్రివర్గ సభ్యులతో ప్రతి ఒక్కసారి చర్చించే ఎంఎస్ రాజు గారి నాయకత్వంలో తప్పకుండా ఈ నియోజకవర్గం అభివృద్ధి పదంలో నడుస్తుందని, అలాగే నా శాఖాపరమైన ఏదైతే ట్రాన్స్పోర్టు, ఆర్టీసీ, అలాగే యువజన సర్వీసులు, క్రీడాపరంగా వచ్చే నాలుగు సంవత్సరాల్లో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై చంద్రబాబు.
R T C depot development.